Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మిర్చి ధర క్వింటాల్కు ముప్పై వేలు మరియు వరి ధాన్యానికి క్వింటా బోనస్ ఐదు వందలు ఇవ్వాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం. చర్ల మండలంలోని రైతుల నష్టాలు ఊబిలో కూరుకుపోతున్న మిర్చి రైతులకు కనీస మద్దతు ధర ముప్పై వేలు, వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ప్రకటించి ఆదుకోవాలని బుధవారం చర్ల బీఆర్ఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో మిర్చి రైతులు మరియు వరి రైతుల సమస్యల తహసీల్దార్ కార్యాలయంలో శ్రీనివాస్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ముప్పై వేలు ఇవ్వాలని, ఈరోజు గిట్టుబాటు ధర ఇవ్వాలని చర్ల మండల కమిటీ తరఫున ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం. అందరూ కూడా కింటాకి మిర్చి కనుక కానీ ముప్పై వేలు ఇవ్వాలని, కింటాకి మిర్చికి కింటాకి మిర్చికి ప్రభుత్వం రైతులు, ప్రభుత్వం రైతులను, ప్రభుత్వం రైతులను, ప్రభుత్వం రైతులను కింటాకి ముప్పై వేలు, కింటాకి ముప్పై వేలు, మిర్చికి కింటాకి ముప్పై వేలు, మిర్చికి కింటాకి ముప్పై వేలు. జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం.
బీఆర్ఎస్ పార్టీ చర్ల మండల పార్టీ ఆధ్వర్యంలో రైతులకి, మిర్చి రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులందరికీ కూడా, రైతు సోదరులకి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని పట్టించుకోకుండా అంధాకారంలో వదిలిపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం దయనీయ స్థితిలో ఉన్న రైతాంగం మిర్చి రైతులకి దారుణంగా మరి రేట్లు దిగబడిపోయినాయి. మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మిర్చి రైతులకి ప్రతి కింటాకి ముప్పై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ రైతాంగానికి సపోర్టుగా ప్రతి మండల కేంద్రం ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లున్నాయి. రైతాంగం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమాలు చేపడతా ఉంది. ఈ ప్రభుత్వాలు గడిచినటువంటి సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కాకుండా రైతుల్ని తుంగలోకి తొక్కి రైతు సమస్యలను పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాల్ని ప్రతి కార్యక్రమానికి ఈ రోజు వరకు కూడా ఒక్క హామీని కూడా అమలు చేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మేము అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, కేంద్రం ఉన్నటువంటి బీజేపీ పార్టీని, రైతులకు మీరు ఏదైతే ఇది చెప్పారో ఆ రోజు రుణమా రుణమాఫీ విషయంలో పూర్తిగా రుణమాఫీ ఈ రోజు వరకు కూడా కాలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రైతులకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాడు, అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమాన్ని అన్నాడు. ఇవన్నీ కూడా పదివేల రూపాయలు ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఇచ్చినటువంటి ఆ రైతు పదివేల రూపాయలు కూడా ఈ రోజు పదిహేను వేలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా చెల్లించిన పరిస్థితి. ఈ ప్రభుత్వాలు రైతు వ్యతిరేక ప్రభుత్వాల్ని గద్దె దించేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం తెలియజేస్తూనే ఉంటాం. ఈ రోజు ప్రభుత్వాలు ఇంత దారుణంగా ఏనాడు కూడా ఉండలేదు. గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ, ఏ ఇబ్బంది ఉన్నా కానీ రైతు పక్షాన ఉండి అనేకటువంటి వాళ్ళకి కావాల్సిన మద్దతు ధర ప్రకటించినటువంటి ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనీసం రైతాంగాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రతి విషయంలో అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీన్ని అమలు చేసే పరిస్థితి కనపడతలేదు. ఇవాళ దారుణంగా ఉంది రైతాంగం పరిస్థితి. ఒక్కటంటే ఒక్కటి కాదు, రుణమాఫీతో మొదలుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా రైతుల పక్షపాతిగా మిగిలిపోయారు. మరి ఇది ఎంత దారుణం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు నిరసన కార్యక్రమం భాగం ఏంటంటే మిర్చి రైతులకి ప్రతి కింటాకి ముప్పై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా బోనస్ ఐదు వందల రూపాయలు ప్రకటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ధర్నా ఈ రోజుతో ఆగదు. ప్రతిరోజు కూడా ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వాల్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ రైతు పక్ష రైతు పక్షాన్ని నిలబడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రైతు సోదరులను అడుగుతున్నాం, ఈరోజు మీరందరూ కలిసి రండి, మీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ మద్దతుకుంటుంది. మీకే సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా మీకు అండగా ఉంటుంది. మీ పక్షాన పోరాటం చేసేటటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు ఇదే కాదు, రైతుకి ఏ సమస్య వచ్చినా కానీ గిట్టుబాటు విషయంలో కాదు, ప్రతి సమస్యకి రైతుకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమంలో మీ అందరూ కూడా సహకారం కావాలి, మీ మీకు తోడుగా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.